ప్రభు అద్భుత రీతిగా జరిగించాడు. ఈ రాత్రి కూడా అద్భుత రీతిగా ప్రభు జరిగించి పోతా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క సభలకి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎటువంటి కుల మత భేదం ఏమి లేదు, కానీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మన గ్రామస్తులు అందరూ పాలుపంపులు పొంది పరిసర ప్ర పరిసర ప్రాంత ప్రజలందరూ పాలుపంపులు పొంది దేవుని ఆశీస్సులు పొందాలని, దేవుని మేలు పొందాలని తెలియజేస్తూ ఉన్నాం. Praise the Lord. Hallelujah, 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 hallelujah. మరి కొద్ది నిమిషాల్లో ప్రార్థన చేసుకొని మనం ఈ కూడికను ప్రారంభించుకోబోతూ ఉన్నాం. ఆయా స్థలాల్లో ఉన్నవారు చక్కగా మీకోసం సిద్ధపరిచిన స్థలంలోనికి రావాలని ప్రభు పేరిట వచ్చి మీరు మీకు సిద్ధపరిచిన స్థలాల్లో ఆసీనులైతే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ఈరోజు సమయానికి ప్రారంభించబడి సమయానికి ముగించబడుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సమయ వ్యవధిలో మనం దేవుని సన్నిధిలో ఉందాం. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah.